హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ చేశాను. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీకు బయట ఎక్కడా దొరకని టేస్ట్. అందులో మీరు 5 స్టార్ హోటల్ అంటారు, లేదంటే బయట రెస్టారెంట్లు కావచ్చు, ఎంత మంచి హోటల్కి వెళ్ళినా కూడా ఎంత మంచి టేస్ట్ అయితే రాదు. చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా, తక్కువ టైంలో చాలా ఈజీగా మంచి టేస్టీగా మనం ఇంట్లో చేసుకున్న సాటి రాదండి. ఏదైనా బయటికి వెళ్ళి ఏదైనా తీసుకొచ్చుకుంటే బిర్యానీ దాంట్లో ఉన్న ఆయిల్ కావచ్చు, వాళ్ళు ఏమి వాడతారు ఏంది చాలా డౌట్స్ ఉంటాయి. అంతేకాదు టేస్ట్ కూడా అంత బాగుండదు. ఇక్కడ చూసారా అసలు ఎంత పొడి పొడిగా వచ్చింది. ముక్క కూడా అంత పెద్ద పెద్ద ముక్కలు, ఇవి పెద్ద పెద్ద ముక్కలు అయినా కూడా లెగ్ పీసులు చాలా బాగా ఉడికినాయి. అది ఊడిపోతుంది ఆ స్కిన్ కూడా చూడండి ఎంత బాగా ఉడికింది. దీన్ని నేను ఎలా చేశాను అన్నదైతే మీకు చూపిస్తాను చూడండి. వేడి వేడిగా ఉంది, దాన్ని పట్టుకోవటానికి కూడా అవ్వట్లేదు. మూత తీయంగానే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీనికి కావాల్సింది ఏంటి అన్నదైతే నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఎలా చేయాలి అన్నది దీని ప్రాసెస్ అంతా కూడా చెప్తాను. స్టార్టింగ్లో చికెన్ కడిగి పక్కన పెట్టేసాను. దీనికి లెగ్ పీస్లో తీసుకొచ్చుకోవాలి. చికెన్ కడిగి పక్కన పెట్టిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం రెడీ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకునేటప్పుడు మనం అల్లం ఎంతైతే తీసుకుంటున్నామో వెల్లుల్లి కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ నేను ముక్కలు అలా ఏం కట్ చేయను. ముక్కలు కట్ చేయకుండా అలానే అల్లం కొమ్ములు కొమ్ములు అలానే వేస్తాను. 1 by 1 కొమ్ములు వేసుకుంటూ అది మొత్తం కూడా మెదిగిన తర్వాత వెల్లుల్లి వేస్తాను. వెల్లుల్లి వేసిన తర్వాత కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి. ఇక్కడ గమనించాల్సింది ఒకటి ఉంది. చాలా మంది ఏంటంటే వాటర్ పోస్తారు. వాటర్ అసలు పోయొద్దు. వాటర్ పోస్తే మీకు మెదిగిద్ది కానీ నిలవ ఉండదు. అదే కనుక మనం కళ్ళుప్పు కానీ లేదంటే సాల్ట్ కానీ వేసామంటే దాంట్లోంచి కూడా వాటర్ వస్తుంది, అలానే అది నిలవ ఉంటుంది. ముందు మెయిన్ అది గుర్తుంచుకోవాలి. అది మెదిగింది మొత్తం పక్కన పెట్టేశాను. పక్కన పెట్టిన తర్వాత ఈ చికెన్ చూడండి ఎలా ఉంది అంటే ఇవన్నీ కూడా వాళ్ళే ఘాట్లు పెట్టించారు. వాటర్ లేకుండా శుభ్రంగా వాటర్ మొత్తం కూడా తీసేసాను అందులో నుండి. ఇప్పుడు దీనికి నేను స్టార్టింగ్లో వేసింది బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా అంటే ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి దాంట్లో. అంటే దాల్చిన చెక్క, లవంగం, యాలకులు, మీరు బిర్యానీలో ఏమేమైతే వేస్తారో సాజీరాతో సహా అన్నీ ఉంటాయి. తర్వాత గరం మసాలా, గరం మసాలా తర్వాత కొంచెం కారం, ఉప్పు, కొంచెం పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, ఆయిల్ తగినంత వేసుకోండి, మరీ ఎక్కువ వేయాల్సిన పని లేదు. ఇప్పుడు పెరుగు మరీ పుల్లడి వేయాల్సిన పని లేదు, అలానే మరీ తీయడి వేయాల్సిన పని లేదు. నిన్న మిగిలిన పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగు వేస్తే సరిపోతుంది. పెరుగును కొంచెం అలా గరిటెతోటి తిప్పి వేస్తే బాగుంటుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఉప్పు కారం అన్నది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఉప్పు కారం మనం అంటే ఇప్పుడు మళ్ళీ మనం వేరే తర్వాత వేసుకోవటానికి ఉండదు కాబట్టి దమ్ బిర్యానీ అంటేనే ఉప్పు కారం అన్నది కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది దమ్ బిర్యానీలో. ఇది కలిపినప్పుడు కంపల్సరీ ఉప్పు చూడాలి. ఉప్పు చూస్తేనే మనకి ఆ టేస్ట్ అన్నది అర్థమవుతుంది. ఉప్పు కొంచెం ఎక్కువ ఉండేటట్టే ఉప్పు వేసుకోండి, తక్కువ ఉండేటట్టు ఉప్పు వేసుకోకండి. ఇక్కడ నేను లాస్ట్లో కొంచెం పెప్పర్ పౌడర్ వేసాను. అది స్టార్టింగ్లో గుర్తు రాలేదు, తర్వాత పెప్పర్ పౌడర్ వేసాను. అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏరియా ఒక గిన్నెలో పెట్టి గట్టిగా అదిమి పెట్టేసి దీని మీద మూత పెడుతున్నాను. మూత పెట్టేది అది దాంట్లో నుండి గాలి పోకుండా మూత పెట్టండి. గాలి పోకుండా మూత పెడితేనే అది ఫ్రిడ్జ్లో స్మెల్ రాకుండా ఉంటుంది. అంతే, ఏం లేదు. లేకపోతే రీజను గాలి కనుక వస్తే బయటికి ఫ్రిడ్జ్ అంతా కూడా ఏమవుతుందంటే మనకి స్మెల్ వస్తుంది. కాబట్టి ఇలా దానికి కరెక్ట్గా సెట్ అయ్యే మూత పెట్టేసి ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మినిమం 12 గంటలు ఉండాలి. మినిమం 12 గంటలు ఉంటేనే మనకి అలా చికెన్ అన్నది మెత్తగా ఉడుకుతుంది. లేదంటే అంత మెత్తగా ఉడకదు. దాన్ని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఎప్పుడైతే బిర్యానీ చేసుకుంటామో అప్పుడు నేను సాయంత్రం పూట చికెన్ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఉల్లిపాయలు వచ్చేసి ఇవి 1 కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను. కేజీ ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఫ్రై చేయాలి. దమ్ బిర్యానీ అంటే కంపల్సరీ ఉల్లిపాయలు వేసుకుంటేనే, అంటే ఆనియన్ ఫ్రై చేసిన ఆనియన్ వేసుకుంటేనే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. లేదంటే అంత టేస్ట్ రాదు. ఇవన్నీ కూడా తురుము పట్టిన తర్వాత బాగా చేతితో బాగా కలపాలి. కలిపితే అవన్నీ కూడా విడిపోతాయి. విడిపోయిన తర్వాత బాగా ఆయిల్ బాగా కాగిన తర్వాతనే మనం ఆయిల్లో వేసుకోవాలి. లేదంటే మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పీల్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అంత త్వరగా కూడా ఉడకు. ఐలోనే పెట్టుకోవాలి మంటని. మంటని సిమ్ములు అస్సలు పెట్టొద్దు, ఐలో పెట్టండి. అది కలర్ వస్తుంది అనుకున్నప్పుడు మాత్రం అసలు స్టవే ఆపేసుకోవచ్చు. ఎందుకంటే మనకి మరీ ఎక్కువ కలర్ వచ్చిన దాకా స్టవ్ మీద ఉంచాల్సిన అవసరం ఉండదు, ఆయిల్లో ఉంచాల్సిన అవసరం ఉండదు, స్టవ్ కూడా ఆన్లో ఉండాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను ముందే ఆపేసాను స్టవ్ని. ఆపిన తర్వాతనే తీస్తున్నాను. ఎందుకంటే మరీ మనం అలానే ఆన్లో కనుక స్టవ్ ఉందనుకో కలర్ వచ్చేదాకా అవన్నీ కూడా ఇలా రెడ్ కలర్ రాకుండా అంతా కూడా బ్లాక్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మంచి కలర్ వచ్చింది. దాంట్లో ఉన్న ఆయిల్ని కొంచెం అలా ఒత్తితే ఆయిల్ కూడా పోతుంది. ఆ తర్వాత ఏదైనా పేపర్ ఉంటుంది కదా, టిష్యూ పేపర్ లాంటిది, దాని మీద వేసుకోండి. లేదంటే ఏం అవ్వదులే అనుకుంటే ఇలా అవన్నీ కూడా ఒకసారి ఆ వేడి మీదనే కలిపితే అవన్నీ కూడా ఇడిపోతున్నాయి. ఇది ఇక ఫ్రిడ్జ్లోంచి చికెన్ తీసుకొచ్చాను. ఫ్రిడ్జ్లో నుండి చికెన్ తీసుకొచ్చిన తర్వాత ఒక్కసారి మళ్ళీ అవన్నీ కూడా అడుగును ఉన్నాయి కదా, అవన్నీ ఒక్కసారి పైకి అడుగును ఉన్నాయని కూడా పైకి తీసి ఇప్పుడు గిన్నెలో పెడుతున్నాను. మనం ఏ గిన్నెలో అయితే దమ్ బిర్యానీ వండుకుంటామో ఆ గిన్నెలో పెట్టేస్తున్నా. అంటే ఇప్పుడు ఇది ఎంత ఉంది, 3/4 కేజీ ఉంది చికెన్ వచ్చేసి. 3/4 కేజీ రైస్ పోస్తున్నాను. ఇది మొత్తం కూడా ఇలా గిన్నెలో అడుగు వైపున అలా బేర్చినట్టు పెట్టాలి. అంటే ఖాళీ లేకుండా పెట్టుకోవాలి. ఖాళీ లేకుండా పెట్టుకుంటేనే బాగా ఉడికిద్ది. ఒకదాని మీద ఒకటి ముక్క పెట్టొద్దు. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ మీద బియ్యం పెట్టేసుకుందాం.
బియ్యం వచ్చేసి ఇప్పుడు ముప్పావు కేజీ బియ్యం. ముప్పావు కేజీ బియ్యం కూడా ముందే నేను కడిగి పెట్టాను. కడిగి పెట్టి ఇప్పుడు అవి స్టవ్ మీద పెడుతున్నాను చూడండి. స్టవ్ మీద పెట్టేటప్పుడు వాటర్ పోసి, అంటే కొంచెం పెద్ద గిన్నెలోనే వాటర్ పోయాలి. చిన్న గిన్నెలో వాటర్ పోస్తే ఏమవుతుందంటే అన్నం త్వరగా మెత్తగా అయిపోయింది. మనం తీసుకునేటప్పుడు అన్నం పొడి పొడిగా రావాలి అంటే పెద్ద గిన్నెలోనే పెట్టుకోవాలి వాటర్ అన్నది. వాటర్లో సరిపడా కళ్ళుప్పు వేసుకోవాలి. తర్వాత సాజీరా, కొంచెం ఆయిలు, అలానే కొంచెం చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అన్నీ వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టేస్తే వాటర్ అన్నది తెరులుతాయి. తెరలేంత వరకు ఉంచాలి. వాటర్ తెరిలిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యం అందులో వేసిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో ఉన్న ఈ దాల్చిన చెక్క, ఈ లవంగాలు ఇవన్నీ తీసేస్తాను. ఇవన్నీ ఉంచను, నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే అవి తర్వాత మళ్ళీ మనకి తినేటప్పుడు పంటి కింద తగులుతా ఉంటే కొంచెం అంత అనీజీగా అనిపిస్తే కాబట్టి తీసేస్తాను అనమాట. నాకు అవి అలాంటివి ఉంచడం ఇష్టం ఉండదు కాబట్టి అవన్నీ తీసేస్తున్నాను. అవన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు రైస్ అన్నది ఒక 50% ఉడికిన తర్వాత, అంటే చాలా వరకు ఏంటంటే దమ్ బిర్యానీ అంటే చాలా మంది 80% రైస్ ఉడికిన తర్వాత ఒకేసారి తీసి పోసేస్తారనమాట చికెన్ అదంటే దమ్ము కోసం. నేను అలా చెయ్యను. అలా చేయకుండా ఒక 50% ఉడికిన రైస్ని తీసి ఒక లేయరు చికెన్ మీద వేసి కొంచెం ఆనియన్ వేసి ఆ తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ దాన్ని రైస్ని అలానే స్టవ్ మీద ఉంచేస్తాను. మనం ఏదైతే ఎసురులోంచి తీసామో బియ్యము అవి 50% ఉడికిన తర్వాత తీస్తాను. ఎక్కువ అంటే 80% ఉడికేదాకా ఉంచను. మళ్ళీ అంటే ఒక 2 మినిట్స్ ఉంచి మళ్ళీ ఇంకొక లేయర్ వేస్తాను. అలా మొత్తం ఒకేసారి వేయకుండా అలా నేను కొంచెం కొంచెం ఉడికిన రైస్ని వేస్తాను. ఇప్పుడు నేను స్టార్టింగ్లో వేసింది 50% కన్నా కూడా తక్కువే ఉడికింది. అంటే మనం పట్టుకుంటే అవి గింజల్లాగే ఉంటుంది, ఏ మాత్రం ఉడికినట్టు అనిపించదు. అలాంటివి తీస్తాను ఫస్ట్లో. ఇది సెకండ్ తీసేది 50% లేదంటే 60% ఉడికిన రైస్ని తీస్తాను. ఆ తర్వాత లాస్ట్లో వేసేది మాత్రమే 80% ఉడికేదాకా ఉంచుతాను. ఎందుకంటే అలా వేస్తేనే కింద వైపు రైస్ ఎప్పుడైనా సరే దమ్ బిర్యానీలో రైస్ అనేది మెత్తగా అవ్వకుండా ఉంటుంది కాబట్టి అలా తీస్తాను. ఇక్కడ లేయర్ లేయర్కి కొంచెం మనం ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత మీరు కావాలి అనుకుంటే కొంచెం నెయ్యి వేసుకోండి, లేదు అవసరం లేదు నెయ్యి అనుకుంటే నెయ్యి లేకపోయినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది దమ్ బిర్యానీ. ఇప్పుడు మొత్తం మనం రైస్ వేసాము, అలానే మనం ఆనియన్ వేసాము, కొత్తిమీర అన్నీ వేయటం అయిపోయింది. కాబట్టి ఇప్పుడు దీనికి కావాల్సింది ఏంటంటే గోధుమ పిండి ఉంటే గోధుమ పిండి, మైదా పిండి ఉంటే మైదా పిండి, మీకు ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే ఆ పిండిని అయితే కలిపి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న పిండిని దీనికి ఒక రౌండ్ మనకి ఎక్కడ గాలి పోకుండా మూతకి అలానే గిన్నెకి అంచు చుట్టేయండి. అంచు చుట్టేసిన తర్వాత మొత్తం చాలా గట్టిగా, అంటే ఎక్కడైనా కొంచెం కూడా ఆవిరి అన్నది బయటికి పోకుండా చుట్టాలి. ఆవిరి బయటికి పోయిందో లోపల ముక్క ఉడకదు, అలానే నీరు నీరుగా ఉంటుంది. ఇది మొత్తం కూడా పర్ఫెక్ట్గా చుట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడదాము. స్టవ్ మీద పెట్టిన తర్వాత దీనికి మనం మళ్ళీ ప్లేట్ని పైకి కొట్టేస్తూ ఉంటుంది. కింద మంట మనం పెట్టినప్పుడు మూతని పైకి కొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద మనం ఒక రోలు కానీ లేదంటే ఒక గిన్నెలో వాటర్ కానీ పోసి మనకి చపాతీ బండ ఉంటుంది కదా, ఆ బండ కానీ లేదంటే ఒక చిన్నపాటి రోలు కానీ ఏదైనా సరే దాని మీద పెట్టండి. దాని మీద అంటూ పెడితేనే మనకి అది పైకి కొట్టేయకుండా ఉంటుంది. అలా పెట్టలేదో మూత ఎంత మనం పిండి చుట్టినా కూడా పైకి కొట్టేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నేనైతే ఇలా చేస్తున్నాను. ఇలా చేసుకోండి మీరు కూడా. మూత అన్నది పైకి కొట్టేయదు. అలా గిన్నెలో నీళ్లు పోసి దీని మీద నేను చపాతీ బండ పెడుతున్నాను. ఈ బండ కొంచెం నాకు బరువు ఎక్కువ ఉంటుంది, బరువు ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని పెట్టేశాను. ఈ బండ లేకపోతే మీరు రోల్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మంటని హైలో పెట్టద్దు. స్టార్టింగ్లోనే హైలో పెట్టద్దు. స్టార్టింగ్లోనే హైలో కనుక పెడితే వెంటనే అడుగంటే అవకాశం ఉంటుంది. కాబట్టి మంటను సిమ్లో పెట్టండి, శాంతం సిమ్లో పెట్టండి. శాంతం సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అలా ఉంచి ఆ తర్వాత మళ్ళీ హైలో పెట్టండి. శాంతం హైలో పెట్టండి. అంటే లోపల నుండి, అంటే చికెన్లో నుండి వాటర్ అన్నది వస్తుంది. మనం సిమ్లో పెట్టినప్పుడు వాటర్ బయటికి వస్తాయి. ఆ తర్వాత మన మంటని హైలో పెడితే అప్పుడు ఉడికే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టార్టింగ్లో ఒక 2-3 మినిట్స్ మాత్రం మంటను సిమ్లో పెట్టండి. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ మళ్ళీ హైలో పెట్టండి. మళ్ళీ ఆ తర్వాత ఒక 5 మినిట్స్ని సిమ్లో పెట్టండి. అలా మీరు స్టవ్ దగ్గరే ఉండి మినిమం ఒక 25 మినిట్స్ని అయితే చికెన్ దమ్ బిర్యానీ బాగా కుక్ చేయండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే మా గోధుమ పిండి మనం కలిపినప్పుడు ఎలా ఉంటుంది, లూజ్ లూజ్గా ఉంటుంది. ఇప్పుడు బాగా గట్టి పడింది. గట్టి పట్టమే కాదు, ఇది కలర్ కూడా మారింది. అంటే బాగా గట్టిగా అయిపోయింది. కలర్ కూడా కొంచెం రెడ్ అండ్ బ్రౌన్ కలర్ కూడా వచ్చింది. అంటే గోధుమ పిండి కలర్లో నుంచి కొంచెం డార్క్ కలర్ వచ్చింది. ఇంత టైం ఉంచాలి. ఇప్పుడు మనకి అది మామూలుగా మనం ఎక్కడ గాలి పోకుండా చుట్టి పెట్టినా కూడా మనకి మంచి స్మెల్ అన్నది వస్తుంది గిన్నెలో నుండి. ఆ స్మెల్ కంపల్సరీ వచ్చింది. 25 మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసాను కదా, ఆపిన తర్వాత వెంటనే మీరు ఓపెన్ చేయొద్దు. ఓపెన్ చేయకుండా ఒక 2 మినిట్స్ అలా ఉంచి ఆ తర్వాత ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు నేను స్టవ్ మీద నుండి గిన్నెని కిందకు తీసి ఓపెన్ చేస్తున్నాను చూడండి. అంటే స్టవ్ ఆపిన తర్వాత 2 మినిట్స్ తర్వాతనే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే ఇప్పుడు చూడండి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది బిర్యానీ. మనం బయట తీసుకొచ్చుకుంటే ఒక బిర్యానీ వచ్చేసి 350-400 ఏమున్నట్టుంది. కానీ మనం ఇంట్లో వండుకున్న బిర్యానీ సాటి ఏది రాదు. మీరు బయట 500 పెట్టినా కూడా ఎంత మంచి టేస్ట్ అయితే ఉండదు. సూపర్ టేస్ట్. ఇంట్లో కనుక ఓపిక ఉండి చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకోటి ఇక్కడ చికెన్ అయితే చాలా మెత్తగా ఉడికింది. ఇంత మెత్తగా ఉడకడానికి రీజన్ ఏంటంటే మినిమం మనం 12 గంటల కన్నా కూడా ఎక్కువే నానబెట్టాను. ఎప్పుడైనా సరే చికెన్ అన్నది ఎక్కువసేపు నానబెడితే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది.
ముక్క ఉడికిందా లేదా అన్నది కూడా ఇక్కడ చాలా ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే అలా పట్టుకుంటే ఊడొస్తుంది ముక్క. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎంత వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకునే విధంగా అయితే వీడియో అయితే చేశాను. చాలా ఎక్కువ టైము చాలా కూల్గా నిదానంగా చెప్పాను ఈ వీడియోని కూడా. లేదంటే ఇంత టైం తీసుకుని ఒక 3 మినిట్స్లోనే చేసేసేదాన్ని. అందరికీ అర్థం అవ్వాలి అంటే వంట రాని వాళ్ళు కూడా, దమ్ బిర్యానీ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి అన్న ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నాను. Thank you అండి, thank you. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి GREEN KITCHEN ఛానల్ని. Thank you.